రైతుల సంక్షేమానికి సొసైటీ పెద్దపీట వేస్తుందని సొసైటీ వైస్ చైర్మన్ కుర్మ యాదగిరి అన్నారు. దళార్లను నమ్మి రైతులు మోసపోవద్దని, ధాన్యాన్ని సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో మాత్రమే విక్రయించాలని రైతులకు సూచించారు. సహకార సంఘం వారోత్సవాల సందర్భంగా సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని సొసైటీ కార్యాలయం ముందు చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి ఆదేశాల మేరకు రైతులతో కలిసి వైస్ చైర్మన్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి సొసైటీ ఎన్నో రకాలుగా కృషి చేస్తుందని తెలిపారు. రైతుల బలోపేతమే లక్ష్యంగా సొసైటీ ముందుకు సాగుతుందన్నారు. సొసైటీ బలోపేతానికి రైతులు తమ వంతుగా కృషి చేయాలని కోరారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని, సమస్య పరిష్కారానికి సొసైటీ ఎప్పుడూ రైతులకు అండగా ఉంటుందన్నారు. కార్యక్రమంలో డైరెక్టర్ మైపాల్ రెడ్డి, సీఈఓ గంగారెడ్డి, సిబ్బంది చంద్రశేఖర్, అరుణ్, ప్రభాకర్, రైతులు పాల్గొన్నారు.
మన తొగుట మండల కేంద్రంలో ఉన్నటువంటి తొగుట కాన్గల్ పిఎస్సిఎస్ నందు గౌరవనీయులు మా చైర్మన్ హరికృష్ణారెడ్డి ఆదేశాల మేరకు మన సహకార సంఘం వారోత్సవాల సందర్భంగా ఈరోజు జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. అదే దేశానికి వెన్నుముకైనటువంటి రైతులకు ఎంతో చేదోడు వాదోడుగా ఉండే ఇటువంటి సంఘాలు ఇంకా బలోపేతం కావాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బాగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ సహకారాలు ఉండడం వల్లనే రైతులకు కొద్దిపాటి కష్టాలు తప్పినాయి. ఇంకా కూడా ఈ సహకార సంఘాల ద్వారా సేవలు ఇంకా మరిన్ని మెరుగైన సేవలు చేయించుకోవాలి. మరియు ఈ రైతులకు ఉన్నతటువంటి స్థాయికి ఎదగాలనేటువంటి ఆశతో మేము సహకరిస్తున్నాము. ఇదే విధంగా రైతులు కూడా పండించిన పంటలను ప్రతి ఒక్కరూ కళ్ళల్లో ఆరబెట్టుకొని తీసుకొచ్చినట్టయితే ఎవరికి ఇబ్బందులు ఉండకుండా మంచి తొందరగా మార్కెట్ అయ్యే విధంగా ఉంటుంది. కాబట్టి అందరూ సహకరిస్తారని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.